నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
ఖానాపూర్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న మంత్రి seethakka. నిర్మల్ జిల్లా ఖానాపూర్ నియోజకవర్గ పార్టీ సమావేశం జేకే ఫంక్షన్ హాల్లో నియోజకవర్గంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న మంత్రి seethakka, ఎమ్మెల్యే బొజ్జ పటేల్ రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో విజయం సాధించేందుకు మీరందరూ కృషి చేయాలని కోరారు.
మనం ఖానాపూర్ ఎన్నికలలో చాలా సంవత్సరాల తర్వాత, 30 సంవత్సరాల తర్వాత ఒక బొజ్జు గారిని గెలిచాలంటే
కడెం మండలాన్ని మినహాయించి మిగతా అన్ని మండలాలు కూడా సమావేశాన్ని ఏర్పాటు చేస్తాం. మరి ఈరోజు గౌరవ మంత్రి అధ్యక్షన నియోజకవర్గ స్థాయి మొట్టమొదటి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అతిరథ మహారథులు, సీనియర్ నాయకులకి, మహిళలకి, శాసనసభ అభ్యర్థులు ఆత్రం సుగుణ గారు, ఆత్రం భాస్కర్ గారు, అదేవిధంగా లింగంపల్లి చంద్రయ్య గారు. దాని తర్వాత మాట్లాడిన తర్వాత మండలాల వారీగా చాలా మంది సర్పంచ్లు, ఎంపీటీసీలు, అదేవిధంగా చైర్మన్లు, కొంతమంది జైనింగ్ కార్యక్రమం కూడా ఉంది. కాబట్టి మీరందరూ వచ్చిన తర్వాత మాట్లాడిన తర్వాత ఫైనల్గా నేను మాట్లాడతా, seethakka గారు మాట్లాడతారు. కాబట్టి ముందుగా స్థానిక మండల అధ్యక్షులు ధోనికేన్ దయానంద్ గారిని మాట్లాడుతూ ధనసరి అనసూయ @seethakka గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి పార్లమెంట్